నల్గొండ జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయంలో ముమ్మరంగా కొనసాగుతున్న ఏసీబీ అధికారుల తనిఖీలు. నల్గొండ జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయంలో ఏసీబీ డీఎస్పీ రాజేష్ చంద్ర ఆధ్వర్యంలో మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల నుండి విస్తృతంగా తనిఖీలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ రాజేష్ చంద్ర మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన తనిఖీలలో భాగంగా నల్గొండ జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయంలో తనిఖీలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ తనిఖీలలో ముఖ్యమైన ఫైళ్లను పరిశీలించడం జరిగిందని తెలిపారు.
హండ్రెడ్స్ ఫస్ట్
పర్సనల్.
ఏదో అచానక్లా పడుతున్నాం సార్, లేకపోతే ఇప్పుడు సినిమా షూటింగ్ అంతా వేరే ఉంటుంది కదా. ఆయన వస్తే ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి లేదు ఆయన.
అరే
అరే, నేను పంపించాను టూ హండ్రెడ్, ముందు టూ హండ్రెడ్ కదా.
నేను ఇస్తే మీరు హండ్రెడ్.
ఓకే.
ఏం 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 చేస్తున్నావు?
ఈ ఏజెంట్
ఎవరి పేరు వాళ్ళు రాసేసారు.
సార్.
మీరు ఏజెంట్
మీడియేటర్ సార్.
మనం మీడియా.
అమీర్ అనే.
మన సార్.